Hello hi friends, welcome back to our channel. ఈరోజు మనము ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు ఇలా కోడిగుడ్లతో ఇలా ఎగ్ మసాలా చేసామనుకో, చపాతీలోకి, అన్నంలోకి, పుల్కాలోకి చాలా బాగుంటుంది. ఇలా మీ ఇంట్లో కూడా చేయండి. ముందుగాల మనము స్టవ్ వెలిగించుకొని గుడ్లను అయితే ఉడకబెట్టుకోవాలి. నేనైతే మూడు గుడ్లనైతే ఉడకబెడుతున్నాను. గుడ్లలో ఉప్పేసి ఉడికించుకుంటే మనకు గుడ్లు అనేటివి సాఫ్ట్గా వస్తాయి ఎగ్స్. ఇలా ఎగ్స్ ఉడికినాక దించి పక్కకు పెట్టి ఒక బాణలి పెట్టుకొని ఇంకా మసాలా ప్రిపేర్ చేసుకుందాము. వన్ టేబుల్ స్పూన్ నూనె వేసుకొని ఇందులో నాలుగైదు మిరియాలు వేసుకోవాలి. పావు చెంచా జీలకర్ర వేసుకొని ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు వేసుకొని ఇంకా వీటిని ఉడికించుకోవాలి ఈ నూనెలో. చూడండి, ఉల్లిగడ్డలు అయితే ఇలా సన్నగానైతే తరుముకున్నాను. ఇవి మిక్సీ పట్టేటివే కాబట్టి కొంచెం పెద్దగా కట్ చేసుకున్నా ఏం కాదు, కానీ టైం ఎక్కువ పడుతుందని కొంచెం చిన్నగా అయితే కట్ చేసుకున్నాను. ఇలా చిన్నగా కట్ చేసుకున్నాక ఒక వెల్లుల్లిగడ్డని పొట్టు తీసి అయితే వేసుకున్నాను. అంటే ఒక పది పదిహేను వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి పొట్టు తీసి. ఇలా వేసుకున్నాక ఇంకా అవి ఉడికేంతసేపు మనము ఎగ్స్ అయితే పొట్టు అయితే తీద్దాము. పొట్టు తీసి ఎగ్స్ని అయితే కట్ చేసుకుందాము. చూడండి, మనకు ఎగ్స్ పొట్టు అనేది ఉప్పేసి ఉడకబెడితే ఇలా ఈజీగా వస్తుంది. ఇలా మూడు ఎగ్స్ని అయితే ఉడికించుకొని తీసుకున్నాను. చాలా ఈజీగా వచ్చేస్తున్నాయి కదా పొట్టు అయితే. ఇలా కోడిగుడ్లని పొట్టు తీసి అయితే ఇలా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను పొడుగ్గా. లోపల నీలం అనేది కట్ చేయకుండా నీలాన్ని పక్కకు తీసి ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నాను. చూడండి, మనకు ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు అయితే ఉడికినాయి. కాస్తంత రుచికి సరిపడు ఉప్పు వేసుకొని ఉడికించుకోవాలి. మనకు అప్పుడు ఉల్లిగడ్డలు అనేటివి బాగా ఉడుకుతాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని అయితే ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిస్తున్నా. చూడండి, ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని చల్లారినాక మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇంకా మళ్ళీ స్టవ్ వెలిగించుకొని అదే ప్యాన్ పెట్టుకొని ఎగ్స్ వన్ టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. ఒక స్పూను, ఒక గంటెడంత నూనె పోసుకొని ఇందులో మనము కట్ చేసి పెట్టుకున్నాం కదా ఎగ్స్, ఆ కోడిగుడ్డు ముక్కలని ఇందులో వేసుకొని చిన్న మంట మీద ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
చూడండి, ఇలా వేయించుకుంటూ చిన్న మంట పైన పెట్టుకోవాలి. అంతలో మనకు ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు ఇవి అయితే రెడీ అయినాయి. వీటిని అయితే పేస్ట్ అయితే పట్టుకోవాలి. పేస్ట్ అయితే పట్టుకుంటున్నాను. మనకు ఎగ్స్ కొంచెం రోస్ట్ అయ్యే వరకు ఎంత రెండు నిమిషాలు అయితే రోస్ట్ అయిపోతాయి కదా, రెండు మూడు నిమిషాలు అయితే అప్పటి వరకు ఈ మిక్సీకి అయితే ఇదైతే పేస్ట్ అయితే చేసుకున్నాను. ఈ పేస్ట్ కూడా రెడీ అయిందండి. ఇలా పేస్ట్ రెడీ అయినాక ఈ పేస్ట్ని పక్కకు పెట్టేసి ఎగ్స్ని ఒకసారి కలుపుకొని దీంట్లో కాస్తంత పసుపు, పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడు కారపొడి, పావు టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. ధనియాల పౌడర్ వేయలేదండి, సారీ, లాస్ట్లో వేద్దాం అనుకున్నా, అందుకని ముందుగానే చెప్పేశాను. కారం కారం వేసుకొని కలుపుకొని ఇంకా మనము పేస్ట్ చేసుకున్నాం కదా, అది వేసుకోవాలి. చూడండి, ధనియాల పౌడర్ కూడా వేసేసాను. ధనియాల పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇంకా మనము మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాం కదా ఉల్లిగడ్డ వెల్లుల్లి పేస్ట్, అది ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఇలా వేసి కలుపు బాగా ఈ మసాలాలో ఈ ఎగ్స్ కలిసేలాగా బాగా కలుపుకోవాలి, ఈ నూనెలో కలిసేలాగా. ఇలా కలుపుకున్నాక ఇంకా వన్ టీ గ్లాసు వాటర్ అయితే పోసుకోవాలి. వాటర్ పోసుకొని కలుపుకోవాలి. చూడండి, వాటర్ అయితే పోస్తున్నాను. వాటర్ ఇలా పోసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు చిన్న మంట పైనే ఉడికించుకుంటే మనకు చిన్న మంట పైన మూత పెట్టి ఉడికించుకోవాలి.
ఈ.
ఉడికించుకుంటే మనకు ఆయిల్ మొత్తం ఎక్స్ట్రా ఆయిల్ అనేది పైకి వస్తుంది. మన అప్పుడు కర్రీ ఉడికింది, రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడు మనం ఎల్లో కలర్ ఎగ్స్ ఉన్నాయి కదా, అవి ఇందులో వేసుకొని ఇంకా కలుపుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye.